విలువ ఇచ్చినట్టు.
హ్మ్.
ఆయన ఎన్నిసార్లు jagan ఇబ్బంది పెట్టినా ఇచ్చినట్టు.
హ్మ్.
కానీ వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటంటే రాజశేఖర్ రెడ్డితో కంపేర్ చేసుకుంటున్నారు jagan.
ఓకే. హ్మ్.
తేడా అది.
హుహు. హ్మ్.
రాజశేఖర్ రెడ్డి టైంలో అక్కడ ఒక రెండు సింపుల్ లాజిక్ అనమాట. కేవీపీకి ఫోన్ చేస్తారు, కేవీపీ వీళ్ళకి అరేంజ్ చేస్తారు అక్కడ మీటింగ్.
హ్మ్. హ్మ్.
రాగానే వెళ్తే ఆయన ఆప్యాయంగా బ్రేక్ఫాస్ట్ దగ్గర కొంతతో కూర్చుంటాడు, లంచ్లో కొందరితో కూర్చుంటాడు, స్నాక్స్ తీసుకుంటూ కొందరితో కూర్చుంటాడు, డిన్నర్తో కొంతమందితో కూర్చుంటాడు, ఈవినింగ్ స్నాక్స్తో కొంతమందితో కూర్చుంటాడు.
హ్మ్. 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 అదే. అవును.
వాళ్ళు చెప్పేదంతా వినటం, నువ్వు ఇది చూడు ఇది చూడు అని చెప్పడం పక్కనున్న అధికారికి, అదే సందర్భంలో ఈయన కేవీపీకి చెప్పడం, అది ఫాలోఅప్ జరిగిపోయేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది 100కి 80-90% పనులు జరిగిపోయాయి వీళ్ళకి.
అవును. హ్మ్. అవును.
ఆ ఫాలోఅప్ కేవీపీ చూసుకునేవాడు.
ఓకే. హ్మ్.
దాని వలన వాళ్ళందరికీ సాటిస్ఫాక్షన్. రాజశేఖర్ రెడ్డి అంటే చాలా తృప్తి, మనస్ఫూర్తి వాళ్ళకి.
హ్మ్. అవును. హ్మ్.
రాజశేఖర్ రెడ్డి తరహాలోనే జగన్మోహన్ రెడ్డి ఉంటాడని ఆశించారు వీళ్ళు.
హ్మ్.
కానీ జగన్మోహన్ రెడ్డిని కలవడమే గగనం, కలిసి చెప్పినా ఫాలోఅప్ ఉండదు.
హ్మ్.
ఆయన ప్రతి ధనుంజయ రెడ్డి గారు మీరు చూడండి అని చెప్తాడు, లేకపోతే ఇంకోళ్ళకి చెప్తాడు.
అవును. హ్మ్.
వీళ్ళేమో ఆ అధికారిని అడిగితే బడ్జెట్ లేదు సార్ మన దగ్గర అంటారు.
హ్మ్.
ఆయన ఎట్టెట్ట తలకాయ అనుకుంటాడు, అక్కడ తాగిపోతుంది, పరిష్కారం లేదు, ఎవరికి పనులు అవ్వాల.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. అదే కదా! అవును.
ఇక్కడ వీళ్ళు తినేశారని నేను తెలుగుదేశం తిడుతుంది, వాళ్ళకే మమ్మల్ని తినేవలేదు మొర్రో అని అడగోాల.
అవును. హ్మ్.
ఇక్కడ లాజిక్ చూడండి, వైసీపీ వాళ్ళందరూ కుమ్మేశారని తెలుగుదేశం విమర్శిస్తుంది, మమ్మల్ని తిన్నివ్వలేదురా జగన్మోహన్ రెడ్డి చంపుకు తిన్నాడని.
అదే కదా! హ్మ్. హ్మ్.